తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. కొండవీటి వాగు, నీరుకొండ పరిసర ప్రాంతాల్లో మంత్రి నారాయణ మంగళవారం రాత్రి పర్యటించారు. పశ్చిమ బైపాస్ బ్రిడ్జి వద్ద మట్టి అడ్డుగా ఉండడంతో నీరు భారీగా నిలిచిపోయింది. ఎన్హెచ్ ఇంకా ఏడీసీ అధికారులు, ఇంజనీర్లు వాగు ప్రవాహానికి అడ్డంగా ఉన్న మట్టిని క్రేన్ల సహాయంతో తొలగించే పనులు చేపట్టారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
రాజధానిలో ఈ మధ్య వర్షాలు వచ్చినప్పుడు దాని మీద కొంతమంది రాద్ధాంతం చేసి సోషల్ మీడియాలో రకరకాలుగా వైరల్ చేశారు. ఈరోజు అమరావతి రాజధానిలో అనేకమైన పనులు జరుగుతున్నాయి. ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కావచ్చు. అదేవిధంగా west bypass road west bypass road యొక్క కన్స్ట్రక్షను చివరి దశకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఏదైతే కొండవీటి వాగు ఉందో, కొండవీటి వాగు పోయే దగ్గర ఈ యొక్క వెస్ట్ బైపాస్ రోడ్డు మీద ఒక రెండు వందల పది మీటర్ల పొడవులో రెండు వందల పది మీటర్ల పొడవులో ఒక బ్రిడ్జి కట్టారు. రెండు వందల పది మీటర్లు, దాంట్లో నూట ఇరవై మీటర్ల వెడల్పులో వెంట్లు కట్టారు. వెంట్లు అంటే అటు ఇటు నీళ్లు పోయేదాన్ని కట్టాయి, తొమ్మిది వెంట్లు. అయితే పని చేస్తూ ఉండారు కాబట్టి ఆ వెంట్ల దగ్గర పూర్తిగా మట్టి బ్లాక్ అయిపోయింది. ఆ యొక్క బ్రిడ్జి కింద ఇరవై నాలుగు అడుగులు ఇరవై నాలుగు అడుగులు వాటర్ పోయేటట్టుగా ఫ్లో ఉండాలి. ఇరవై నాలుగు అడుగులు లోతుకుండాలి. ఇరవై నాలుగు అడుగులు మట్టితో బూడుకోపోయింది. మట్టితో బూడుకోపోవటం వల్ల పైనుంచి వచ్చే కొండవాగు యాక్చువల్గా అటు నుంచి పోలేక అది రివర్స్ కొట్టింది. అయితే దాన్ని తీయటానికి అధికారులు యాక్చువల్గా ఆ వెంట్లో వాటర్ తీయటానికి ట్రై చేశారు. తొమ్మిది వెంట్లలో రెండు వెంటల్లో మాత్రమే కొద్దిగా వాటర్ పోయేట్టుగా చేయగలిగారు. అయితే యాక్చువల్గా అలా కాదు, ఏదైతే రోడ్డు ఉందో వెస్ట్రన్ బైపాస్ రోడ్డు ఒక యాభై మీటర్లు కట్ చేసేయండి, వాటర్ ఫ్లో పోతుందని చెప్పాను. దాని ప్రకారం యాక్చువల్గా వాళ్ళు ఇప్పటికైతే ఇరవై నాలుగు మీటర్లు కట్ చేశారు. బ్యాలెన్స్ కూడా కట్ చేస్తున్నారు. అది కట్ చేస్తే పూర్తిగా వాటర్ వెళ్ళిపోతుంది. దీనికోసంగా కొందరు పని కట్టుకొని రాద్ధాంతం చేశారు. పనులు జరిగేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఖచ్చితంగా కొన్ని ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క వెస్ట్రన్ బైపాస్ మీద అక్కడక్కడ వెంట్స్ పెడతారు అటు ఇటు వాటర్ పోవటానికి. పెట్టేటప్పుడు ఏంటంటే వర్క్ జరుగుతుంది. వర్క్ జరిగినప్పుడు అవి క్లోజ్ అయినాయి. ఆ వర్క్ పూర్తి అవ్వగానే అవి తీస్తారు. అవి తీసేదాకా కొద్ది ఇప్పుడు ఏదైతే వెంట ఇక్కడ కట్టారో దాని కింద యాక్చువల్గా షంటింగ్ సామాను పెట్టడం అవన్నీ చేస్తున్నారు. దానివల్ల క్లోజ్ అయినాయి. దానివల్ల కాబట్టి అందరికీ నేను ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే అమరావతి క్యాపిటల్ సిటీ చాలా సురక్షితమైంది. నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాము. నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్, పంపింగ్ స్టేషన్స్ అవన్నీ. ఎంత ఫ్లడ్ వచ్చినా ఈ కొండవీటి వాగు కూడా ఫిల్ కాదు, అంటే ఆ కెనాల్స్ కూడా ఫిల్ కావు. అంత కెపాసిటీ విధంగా యాక్చువల్గా చేయటం జరిగింది. ప్రజెంట్ ఈ యొక్క బ్రిడ్జి దగ్గర పనులు జరగటం వల్ల, మట్టితో బుడిగిపోవటం వల్ల అవతల వాటర్ యువతలకు రానందువల్ల జరిగిన చిన్న ఇది, దాన్ని యాక్చువల్గా క్లియర్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ఏ నాయకులైనా, కొంత నాయకులు ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నారు. అవన్నీ అవన్నీ వచ్చి చూడండి, వచ్చి చూసి కంటితో వచ్చి చూస్తే తెలుస్తుంది. ఎవరికైనా వచ్చి కంటితో వచ్చి చూస్తే తెలుస్తుంది, కానీ ఎక్కడో కూర్చొని మాట్లాడితే కాదు. మీరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని చెప్పినా, ఏం చేసినా మూడు సంవత్సరాలు అమరావతి పూర్తవుతుంది. రేపు మార్చికి ఆల్మోస్ట్ నాలుగు వేల హౌసెస్లో ఒక వంద రెండు వందల హౌసెస్ తప్పితే మిగతా అన్ని అధికారులకు ఇచ్చేస్తున్నాం విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అదేవిధంగా వన్ అండ్ హాఫ్ ఇయర్లో ట్రంక్ రోడ్స్ అయిపోతాయి. రెండు ప్రభుత్వం చేసిన నిర్వహణతో అది ఒక అడవి అయింది. ఆ అడవి యొక్క కంపలన్నీ తొలగించడానికి యాక్చువల్గా ఎక్కువగా జేసీబీలు ప్రకటనలు పెట్టారు. దాంట్లో కొన్ని రాళ్ళు పోయినాయి. అవన్నీ కూడా వర్షాలు తగ్గానే వెంటనే చేయిస్తామని మరొకసారి తెలియజేస్తూ, ఎవరు ఏం మాట్లాడదలుచుకున్నా ఇక్కడ వచ్చి చూసి మాట్లాడితే రియాలిటీ తెలుస్తుంది. అంతేగాని ఎక్కడో కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు క్షమించరు.
వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి ఆలయంలో బుధవారం పవిత్రోత్సవాలలో భాగంగా పుణ్యాహవాచనం, కుంభ ఆరాధన, ప్రధాన హోమములు, స్నాపన తిరువంజనం, పవిత్ర అభిమంత్రాన, పవిత్ర సమర్పణం, యాగశాల వైదిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా మేళతాళాలతో వేద పండితులతో ఆలయ అధికారుల పర్యవేక్షణలో వందలాది మంది భక్తులతో పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో superintendent Mallikarjunarao, temple inspector Sriramakrishna, Shri Sandeep, ఆలయ అర్చకులు పాల్గొన్నారు. C R D A A D C L project management consultations ఆధ్వర్యంలో తుళ్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రహదారులు, పిల్లల భద్రతపై పాఠశాల విద్యార్థులకు అవగాహన కల్పించారు. రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించిన పనులు వేగవంతం అవుతున్న నేపథ్యంలో స్థానిక ప్రాంతాలలో వాహనాలు రాకపోకలు ఎక్కువ అవ్వడం, దేశంలోని అనేక రాష్ట్రాల నుండి కార్మికులు రావడం వలన రద్దీ ఏర్పడిందని, ఇటువంటి పరిస్థితుల్లో రహదారులు దాటేటప్పుడు విద్యార్థిని విద్యార్థులు ఇరువైపులా చూసుకుని ఎడమవైపున మాత్రమే దాటవలసి ఉంది అని అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు కూడా సమావేశంలో తెలుసుకున్న విషయాలను మీడియాకు తెలిపారు. అనంతరం సిఆర్డీఏ తదితర అధికారులు మీడియాతో మాట్లాడారు.
ఇంకా ఈ కార్యక్రమంలో కేవీఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గుత్తా శ్రీనివాస్, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెన్సీలు అయిన R V Associates, Mars Planning and Engineering Private లిమిటెడ్లకు చెందిన social labour managers, health safety managers, రాజధాని నిర్మాణ కాంట్రాక్టర్స్ అయిన ఆర్వీఆర్, బిఎస్ఆర్లకు చెందిన స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
రోడ్ సేఫ్టీ గురించి నేర్చుకున్నాము. రోడ్ సేఫ్టీ, మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి, అటు ఇటు చూసుకొని వెళ్ళాలి.
Studying tenth class A section. నేను ఇక్కడ స్కూల్లో టీచర్స్ చెప్పే శ్రద్ధగా వినాలి, ఎటు దిక్కులు చూడకుండా. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. సైకిల్ తొక్కేటప్పుడు మెల్లగా తొక్కాలి. ప్లస్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. జీబ్రా క్రాసింగ్ మీదే రోడ్డు క్రాస్ చేయాలి. ఇంకా వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. లంచ్ చేసేటప్పుడు కూడా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. Thank you. అప అపరిచితమైన వ్యక్తులు కనపడినప్పుడు రోడ్డు మీద జాగ్రత్తగా వెళ్ళాలి.
Good evening, everyone. My name is Joycey. I am studying tenth class B section in K V R P M Shri K V R Z P H S High School. ఈరోజు మా పాఠశాలలో మేము రోడ్ సైడ్ సేఫ్టీ గురించి నేర్చుకున్నాము. అలానే సెల్ఫ్ హెల్త్ గురించి నేర్చుకున్నాము. స్ట్రేంజర్స్తో ఎలా ఉండాలో నేర్చుకున్నాము. హైజీనిక్ గురించి నేర్చుకున్నాము. మనం రోడ్ సైడ్ నుంచి వెళ్ళేటప్పుడు జస్ట్ ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ లెఫ్ట్ సైడ్ నుంచే వెళ్ళాలని నేర్చుకున్నాము. క్రాస్ చేసేటప్పుడు జీబ్రా క్రాసింగ్ మీద నుంచిగా.
అండి, ఈరోజు ఆ తుళ్ళూరు మండలంలోని తుళ్ళూరు హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి కేవీఆర్ జిల్లా ఉన్న ఉన్నత పాఠశాలలో పిల్లలకి వాష్ ప్రోగ్రాం మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని Mars P M C four zero six package నుండి మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పిల్లలు వారి యొక్క ఆరోగ్య భద్రత, ఆరోగ్యం గురించి, అంతేకాకుండా రహదారులు భద్రత అనే విషయం మీద కూడా విద్యార్థులు ఎలా ఉండాలి ఏంటనేది, రోడ్లు దాటేటప్పుడు మనం ఏం చేయాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, కొత్త వ్యక్తులతో పరిచయం అయినప్పుడు వారితో ఎలా ఉండాలి ఏంటనేది కూడా మరి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి పిల్లలంతా కూడా ఎంతో పార్టిసిపేట్ చేసి వారు ఎంతో తెలియజెప్పారు, వాళ్ళు తెలుసుకున్నారు. ఇవన్నీ కూడా మేము మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరూ కూడా తెలియచెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మరి ముఖ్యంగా ఈ ఈ విషయాలన్నీ కూడా మనకి అమరావతి రాజధాని డెవలప్మెంట్ కమిటీ ఏదైతే ఉందో దాని తరపు నుండి మనకి అడిషనల్ కమిషనర్ గారు ఆదేశాల మేరకు మరి ఈ కార్యక్రమం అంతా కూడా చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా బడిఈడు కలిగినటువంటి పిల్లలు కూడా బా పాఠశాలలో ఉండాలని చెప్పేసి నియమ నియమాలు తీసుకురావడం జరిగింది. దాన్ని లేబర్ క్యాంపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మరి పిల్లల్ని గుర్తించి వారిని బడిలో చేర్చే కార్యక్రమం కూడా చేపట్టడం మరి చేస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈరోజు మరి ఇక్కడ ఈ కార్యక్రమం అనేది చాలా సక్సెస్ఫుల్గా జరిగినందుకు ఈ కార్యక్రమం మరి ఆ ప్రధానోపాధ్యాయులు వారు మాకెంతో సహకరించారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ ఆ
అండి, నేను ఆర్వి ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ నుంచి, మాది పిఎంసి.
ఆ, ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. పిల్లలకు రోడ్లని ఎలా నడవాలి, రోడ్లని ఎలా క్రాస్ చేయాలి, రోడ్లపై ఎలా ప్రవర్తించాలి అనే అంశాల మీద చాలా చక్కగా మా వాళ్ళందరూ వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్వీ ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ నుంచి సోషల్ అండ్ సేఫ్టీ టీమ్స్ పాల్గొనడం జరిగింది. అలాగనే ఆర్వీఆర్, బిఎస్ఆర్ కాంట్రాక్టర్స్ నుంచి కూడా సోషల్ అండ్ సేఫ్టీ టీమ్స్ పాల్గొనడం జరిగింది. మరిన్ని స్కూల్స్లో ఈ కార్యక్రమాన్ని ఆ, చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా సిఆర్డిఏ చైర్మన్ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, అడిషనల్ కమిషనర్ గారు కావచ్చు, పీజీఎంసీ టీం వీళ్ళందరూ కోఆర్డినేషన్తో చేస్తూ వస్తున్నాము. సో ఇవి ఇలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. Thank you very much.